Start.
నేను డాక్టర్ ఉదయ్ కుమార్ అండి, ఆర్థోపెడిక్ సర్జన్. చాలా మంది నన్ను మోకాళ్ళ నొప్పుల గురించి ట్రీట్మెంట్ అడుగుతుంటారు. ఎస్పెషల్లీ ఇప్పుడు కోవిడ్ టైం కదా, ఈ టైంలో ఎవరిని ఫిజికల్గా చూడలేదు. వాళ్ళందరూ కూడా నన్ను అడుగుతుంటారు ఏం చేయాలని. సో దాంట్లో అంటే మందుల కంటే కూడా మనం తీసుకున్న జాగ్రత్తలు చాలా ఇంపార్టెంట్. జాగ్రత్తలు ఏంటంటే కింద అసలు కూర్చోకూడదు, కింద పడుకోకూడదు, వెస్ట్రన్ టాయిలెటే వాడాలి, మెట్టెకి దిగడం చేయకూడదు, తర్వాత లాంగ్ స్టాండింగ్ వాకింగ్ అన్ని అన్నీ చెయ్య అన్నీ మానేయాలి, వెయిట్ తగ్గడానికి ట్రై చేయాలి. అది కాకుండా రెండు సింపుల్ ఎక్సర్సైజ్ చెప్తాను మీకు, ఇవి కూడా ట్రై చేయండి ఇంటి దగ్గర. ఒకటి ఏంటంటే ఇలాగా ఏదైనా ఎత్తైన ప్రదేశంలో కూర్చొని సోఫాలో కానీ ఎక్కడైనా కూర్చొని రిలాక్స్ అయ్యి, సోఫా రిలాక్స్ అయ్యి మోకాళ్ళు కంప్లీట్గా ఈ ఈ సోఫాకి సపోర్ట్ ఉండాలి, మోకాళ్ళ వరకు మోకాళ్ళ నుంచి ఫ్రీగా ఉండాలి, కాళ్ళు ఫ్రీగా ఉండాలన్నమాట. ఇలా రిలాక్స్ అయ్యి వెనక్కి జారబడి మీరు ఏం చేస్తారంటే రెండు కాళ్ళు పూర్తిగా స్ట్రెచ్ చేయండి. అంటే ఈ కాలు పైకి లేపకూడదు, ఇలాగ ఆనుకుని ఉండాలి. ఓన్లీ మోకాళ్ళ దగ్గర నుంచి కిందకి స్ట్రెచ్ చేయాలి. స్ట్రెచ్ చేసి ఒక ఫైవ్ ఫైవ్ కౌంట్ చేయండి, మళ్ళీ రిలాక్స్ చేయండి, మళ్ళీ పూర్తిగా రిలాక్స్ అయిపోయింది. స్పీడ్గా చేయకండి, స్లోగా చేయండి. మళ్ళీ అగైన్ అలా అన్నమాట. అలా పెట్టి కొంచెం యాంకిల్ మూమెంట్ చేయండి. యాంకిల్ మూమెంట్స్ ఎలాగ ఒక ఫైవ్ టైమ్ చేస్తే మళ్ళీ మళ్ళీ రిలాక్స్ అవ్వాలి. సో దీనివల్ల ఏమవుతుందంటే ఈ మజిల్ మన క్వాడ్రిసెప్స్ మజిల్, థై మజిల్ ఉంటుంది, అది మోస్ట్ ఇంపార్టెంట్ మజిల్ అనమాట. నీ పెయిన్స్ వచ్చిన అందరికీ ఆ మజిల్ స్ట్రెంత్ బాగుండాలి. సో అంచేత అది ఆ క్వాడ్రిసెప్స్ ఎక్సర్సైజ్ అంటారు అవి, అది బాగా చేసుకోవాలన్నమాట మీరు. అది అలా రోజు ఒక twenty five times morning, twenty five times evening చేస్తే చాలా బాగుంటుంది. బట్ చేసి స్పీడ్గా చేయకండి, స్లోగా చేసి అలా అలా పట్టి ఉంచండి అనమాట. ఫ్యూ సెకండ్స్ ఉంచి, అంటే ఫైవ్ ఆ టెన్ కౌంట్ చేసి ఉంచి మళ్ళీ వదిలేయాలన్నమాట. అలా అలా చేస్తే దీనికి మంచి జాయింట్ మూమెంట్ బాగుంటుంది, మజిల్ కూడా ఎక్సర్సైజ్ వస్తుంది అనమాట. ఇది చూడండి ఒకసారి మళ్ళీ చెప్తాను. ఇలా స్ట్రెచ్ చేసి రిలాక్స్ అయ్యి స్ట్రెచ్ చేసి యాంకిల్ ఒక ఫైవ్ టైమ్స్ అని అప్పుడు కింద రిలాక్స్ అయ్యి. సో యాంకిల్ ఎక్సర్సైజ్ చేయడం వల్ల మీకు దగ్గర కూడా ఎక్సర్సైజ్ వస్తుంది అనమాట. సో దీన్ని ఏమంటారంటే ISOTONIC EXERCISE అంటారు ఇవి. ఇంకో ఎక్సర్సైజ్ కూడా చెప్తాను, ఆపేయండి.